హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు video ఏంటంటే, మా ఆడపడుచు రీసెంట్గా అయితే సిల్వర్ అండ్ గోల్డ్ షాపింగ్ చేసింది. తను ఏం తీసుకుంది, ఎంత ప్రైస్ పడ్డది అన్నది మీకు క్లారిటీగా చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. video కానీ నచ్చిందంటే లైక్ చేయండి. ఫస్ట్ అయితే నేను మీకు ఒకటి చూపిస్తాను. ఈ సిల్వర్ ఐటమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. తను మ్యారేజ్ డేకి వాళ్ళ పెద్దమ్మ సర్ప్రైజ్గా చేయించి ఇచ్చిందనమాట. ఇలా గోమాత విగ్రహం. చాలామంది గోమాతని లక్ష్మీదేవిలా పూజిస్తారు కదా, దానికి నిదర్శనంగా వాళ్ళ పెద్దమ్మ అయితే తనకి ఈ గిఫ్ట్ అయితే ఇచ్చింది. తనకి గిఫ్ట్ చాలా బాగా నచ్చింది. తను ఎప్పటి నుంచో తీసుకుని పూజ గదిలో పెట్టుకోవాలి, ఏదైనా పూజ చేసుకోవాలి అనుకుంటూ ఉండేదంట. కానీ తనకి కుదరక ఎప్పుడూ తీసుకోలేదు. ఈసారి అయితే వాళ్ళ పెద్దమ్మ తనకి గిఫ్ట్గా ఇచ్చింది. చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా అప్పటి నుంచి ప్రతిరోజు ఇది పూజ గదిలో పెట్టుకుని పూజ చేసుకుంటూ ఫుల్ హ్యాపీగా ఉంది. నాకైతే ఈ గిఫ్ట్ చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే మనం కొనుక్కుందాం అనుకున్న గిఫ్ట్ని వేరే వాళ్ళు సర్ప్రైజ్ ఇస్తే హ్యాపీనెస్ వేరనమాట. మనం కొనుక్కున్న అంత సంతోషం ఉండదేమో కానీ వాళ్ళు తెచ్చిచ్చినప్పటికీ హ్యాపీనెస్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆ గిఫ్ట్ కూడా ఎప్పటికీ మర్చిపోలేము. అదొక స్వీట్ మెమొరీలా ఉండిపోద్ది. నేను వెండిలో అయితే పట్టీలు, తర్వాత చిన్న గ్లాసెస్, అలాగే గిన్నెలు చూసాను. కానీ ఇలాంటి గిఫ్ట్ని ఫస్ట్ టైం చూసాను. నాకైతే ఈ ఆ గోమాతది అయితే చాలా బాగా నచ్చింది. పైన పెద్ద గోమాత, దాని కింద చిన్న గోమాత, ఎంత ముద్దుగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే మాత్రం కింద కామెంట్ చేసేయండి. నెక్స్ట్ గిఫ్ట్ వచ్చి వాళ్ళ మమ్మీ డాడీ తన మ్యారేజ్ డేకి సర్ప్రైజ్గా ఇచ్చిన గిఫ్ట్. ఈ గిఫ్ట్ని చూసి తను ఫుల్ షాక్ అయింది. తనకైతే చాలా బాగా నచ్చింది. తీసుకొచ్చి నాకు చూపించినప్పుడు కూడా నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడైనా గోల్డ్ కానీ సిల్వర్ కానీ తీసుకుందంటే నాకు తీసుకొచ్చి చూపిస్తుంది. అలా చూపిస్తే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తనకి బ్రాస్లెట్స్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడు కొత్త కొత్త మోడల్స్ పెట్టుకుంటూ ఉండదు, లేటెస్ట్ మోడల్స్ అన్నీని. దాని గురించి వాళ్ళ అమ్మగారు అయితే తనకి గోల్డ్ అయితే ఒక బ్రాస్లెట్ చేయించారు. ఈ మోడల్ అయితే చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉంది. ఇప్పుడు ఎక్కువ బ్రాస్లెట్స్ అన్నవి trending అవుతున్నాయి. అది కూడా లేడీస్కి ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే మాటల్లో చెప్పలేము. తనైతే వాళ్ళ మమ్మీ వాళ్ళకి ఈ మోడల్ నచ్చి చేయించారనమాట. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఇలాంటి బ్రాస్లెట్స్ కానీ ఇయర్ రింగ్స్ తీసుకోవాలంటే ఒక అడుగు లేట్ అయినా చేయించుకోండి. అలా చేయించుకోవడం వల్ల కొంచెం లైఫ్ ఇస్తే గోల్డ్ కూడా మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే మనం డైలీ వేర్ పర్పస్కి పెట్టుకునే కాబట్టి మనం రెడీమేడ్ తీసుకుంటే మనం డైలీ యూస్కి యూజ్ చేసిన ఒక్కొక్కసారి బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అదే మనం చేయించుకున్నంటే కొంచెం స్ట్రాంగ్గా ఉండదు. ఇది వాళ్ళ మమ్మీ వాళ్ళు చేయించింది అనమాట. మోడల్ అయితే చాలా బాగుంది. మనకు అన్ని పికాక్స్ వచ్చి అక్కడక్కడ స్టోన్స్ వస్తుంది, అలాగే అక్కడక్కడ ఎనామిల్కి ఇచ్చింది. దాని మొత్తం అయితే చాలా ఫినిషింగ్ అయితే నీట్గా ఇచ్చారు. మనకి ఈ చైన్ అన్నది కూడా చాలా లావుగా ఇచ్చారు. ఎయిట్ గ్రామ్స్ ఉంది. మా సైడ్ ఎయిట్ గ్రామ్స్ని ఒక కాసు అంటారు. వాళ్ళ దగ్గర ఉన్న బంగారాన్ని ఇచ్చేసి అప్పుడు ఈ బ్రాస్లెట్ అయితే చేయించారు. ప్రైస్ ఎంత పడ్డది అన్నది నాకు తెలీదు, కానీ మోడల్ అయితే చాలా యూనిక్గా ఉంది. కొంచెం కొత్త మోడల్ అనమాట. మనకు అన్నీని ఇలా పికాక్స్ వచ్చి ఒకదానికి స్టోన్స్ ఇచ్చారు, ఇంకొక దానికి ప్లెయిన్ పికాకు, ఇంకొక దానికి స్టోన్స్ అక్కడక్కడ ఎనామిక్ ఇచ్చారు. కానీ మోడల్ ఓవరాల్గా అయితే చాలా సింపుల్గా ఉంది, చాలా బాగుందన్నమాట. మొత్తం అంతా మనకి ఇలా పికాక్స్తోనూ అక్కడక్కడ చిన్న చిన్న స్టోన్స్తో హైలైట్ చేశారు. చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అంటే డెఫినెట్గా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, చాలా బాగుంది. తను రీసెంట్గా చేయించుకున్న గోల్డ్ అయితే ఇదే. ఇంకా మీకు ఇలాంటి ఏమన్నా గోల్డ్ వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ ఫైనల్గా అయితే వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ మమ్మీ తను మ్యారేజ్ డేకి సర్ప్రైజ్కి ఇచ్చిన గిఫ్ట్స్ అయితే ఇవేనండి. ఈ గిఫ్ట్లో మీకే గిఫ్ట్ నచ్చిందో నాతో షేర్ చేసుకోండి. నాకైతే ఆ సిల్ వెండిది అయితే చాలా బాగా నచ్చింది, గోమాతది నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అది చాలా క్యూట్గా ఉంది. ఈ బ్రాస్లెట్ కూడా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది అన్నది మాత్రం నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. video నచ్చిందంటే లైక్, షేర్, కామెంట్ అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.